దివ్యాంగులకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ అధ్యక్షుడు కొల్లి నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. ఈ మేరకు కావలిలో ఆయన వికలాంగులతో కలిసి మాట్లాడుతూ, దివ్యాంగులకు రాజకీయ పరంగా గ్రామస్థాయి నుంచి పార్లమెంటు వరకు రాజ్యాధికారం కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు. అదేవిధంగా దివ్యాంగులకు బ్యాక్లాగ్ పోస్టులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా జాతీయ ప్రధాన కార్యదర్శి మండవ వెంకట్రావు మాట్లాడుతూ, దివ్యాంగుల సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకోవాలని కోరారు.
కొల్లి నాగేశ్వరరావు, నేను అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక జాతీయ అధ్యక్షుల్ని. దివ్యాంగులకు రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. పక్క రాష్ట్రం ఏదైతే తమిళనాడులో ఉందో అక్కడ ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి స్థానిక సంస్థల్లో కోఆప్షన్ మెంబర్గా దివ్యాంగులను నియమించాలని ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చారు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు. అదేవిధంగా ఒక్క సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దివ్యాంగులకు కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించాలని అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక డిమాండ్ చేస్తుంది. ఈరోజు మనము హైటెక్ ముఖ్యమంత్రిగా పేరుగాంచినటువంటి చంద్రబాబు నాయుడు గారు పక్క రాష్ట్రం చూసి, పక్క రాష్ట్రంలో తమిళనాడు చూసి మనం నేర్చుకొనైనా కాళ్ళు చేతులు లేని, కండ్లు లేని, మాటలు రాని మాలాంటి వాళ్ళకి రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించాలని అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక డిమాండ్ చేస్తుంది. అంతేకాదు, ఈరోజు మీరిచ్చిన హామీల్లో ఇది కూడా భాగమే. మీరిచ్చిన హామీల్లో, ఎన్నికల హామీల్లో దివ్యాంగులు కూడా రాజ్యాంగబద్ధంగా హక్కులు కల్పిస్తామన్నారు. అదేవిధంగా మేము కూడా ఈరోజు మా సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. కేవలం మా రాజ్యాధికారమే కాదు, గ్రామ పంచాయతీ నుండి పార్లమెంట్లో కూడా వికలాంగులు అనే వాళ్ళు సభ్యులుగా ఉండాలి. మా సమస్యలను మేమే మాట్లాడుకునే విధంగా ఈరోజు పార్లమెంట్లో, అసెంబ్లీలో, అదేవిధంగా జడ్పీటీసీలో, ఎంపీటీసీలో, గ్రామ సర్పంచ్లో, మున్సిపాలిటీలో కూడా దివ్యాంగులు ఉండాలనేది మా కోరిక. దాన్ని తీర్చాలని ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మేము డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం. అంతేకాకుండా ఈరోజు బ్యాక్లాగ్ ఉద్యోగాలు రాష్ట్ర వ్యాప్తంగా మీరు వచ్చిన 1 ఇయర్ పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక్క ఉద్యోగం దివ్యాంగులకు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదని మేము ప్రశ్నిస్తున్నాం. అందుకోసమే ఒక్క సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా మా వికలాంగులకి బ్యాక్లాగ్ ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలి. అదేవిధంగా ఏదైతే మాకు లోన్లు ఇస్తానన్నావో, ఎలాంటి షూరిటీ లేకుండా 10 లక్షల రూపాయలు లోన్లు ఇస్తానన్నావు, వెంటనే మా నిరుద్యోగ వికలాంగులందరికీ కూడా లోన్లు కూడా మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అంతేకాకుండా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చి, ఇల్లు కట్టించే విధంగా, స్థలాలు ఇచ్చి, స్థలాలకి డబ్బులు ఇచ్చి కట్టించే విధంగా కూడా చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా ఏదైతే మా జీవితాల్లో ఆత్మగౌరవాన్ని నింపడానికి కోసం, మా జీవితాల్లో మేము కూడా అందరితో సమాన భాగస్వామ్యం కల్పించడం కోసం రాజ్యాధికారం దిశగా ముందుగా అడుగులేయాలని ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా దివ్యాంగులు వాళ్ళ జీవితంలో ఒక ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ బీమా పథకం కావాలి. ఈరోజు ఎల్ఐసి వారు మీరు వికలాంగులైతే మీకు ఇన్సూరెన్స్ ఇవ్వము అని అంటున్నారు. అలాంటి ప్రత్యేకమైన ఇన్సూరెన్స్ పథకాన్ని కూడా దివ్యాంగుల కోసం ఒక 20 లక్షలతో పాటు తను చనిపోయిన తర్వాత తన కుటుంబ సభ్యులు, తన మిత్రులు, వాళ్ళకి సంరక్షకులు హాయిగా ఉండడానికి కోసం ఒక లైఫ్ ఇన్సూరెన్స్ స్కీము 20 లక్షలతో కూడా ప్రవేశపెట్టాలని అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక డిమాండ్ చేస్తుంది. వికలాంగుల ఐక్యత!
నేను అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ ప్రధాన కార్యదర్శిని, కావలి వికలాంగుల కాలనీ ప్రెసిడెంట్ని మరియు తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. అడగందే అమ్మైనా పెట్టదు. ప్రభుత్వం మాదైనా ఆ ప్రభుత్వాన్ని అడిగినప్పుడే మాకు మా యొక్క కోరికలు తీరుతాయి. అందుకని మా అధ్యక్షులు గారు ఇప్పుడు చెప్పారు, ఇన్సూరెన్స్ పథకం, రాజకీయ రిజర్వేషన్లు, లోన్లు, ఇల్లు కట్టించటం, తర్వాత ఫ్రీగా విద్యుత్, ఎస్సీ ఎస్టీ వారికి ఇచ్చినట్టు ఫ్రీగా విద్యుత్తు, ఇవన్నీ కల్పించాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాం. అవసరమైతే నారా చంద్రబాబు నాయుడు దార్శనికుడు కనుక తొందరగా అర్థం చేసుకుంటాడు కాబట్టి ఆయనకి తెలియపరిచే విధంగా ఉద్యమం రూపంలో అయినా కూడా మేము చేయుటకు సిద్ధంగా ఉన్నాం.